ఇప్పుడు మనం 2025వ సంవత్సరం నవంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 5వ రాశి సింహరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో ప్రశ్నశాస్త్ర ప్రకారం మనం జానకిరామ్ని అడిగి చూద్దామండి. చూడు జానకిరామ్ ఎట్లా ఉన్నది? సింహరాశి వారి జాతకం ప్రయత్న యోగం, తరించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన యోగం, అనుకున్న కోరిక, నమ్మిన పని, చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, సంసారంది, సంతానంది, పర్సనల్ లైఫ్ది ఎలా ఉంది, చేసే కార్యంది, నమ్మిన పనిది, అడవపడ్డ పనిది, చేసే పనిది, కుటుంబ బలంది, వ్యాపార బలంది, సంతాన బలంది, సంసార బలంది, లక్ష్మీకళ యోగ బలంది, చేసే పనిది ఎలా ఉంది చూడితి. ముఖ్యంగా మాత్రమే వారి జాతకంలో సత్యనారాయణ స్వామి వచ్చిండండి, లక్ష్మీదేవత వచ్చింది, సరస్వతి వచ్చిండు, వినాయకుడు వచ్చిండు, అలాగే లక్ష్మీనరసింహ స్వామి వచ్చిండు. ఈ సింహరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాజయోగం ఉన్నదండి వీరి పేరు మీద. నవగ్రహాలు అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, కానీ అష్టమ శని మాత్రం మంచిగా లేదు వీరి పేరు మీద. అలాగే రాహుకేతుల గ్రహాలు కూడా మంచిగా లేవు. గురుబలం ఒక్కటే ఉంది, కానీ ధనకారకుడు, సంతానకారకుడు, కుటుంబకారకుడు, విద్యాకారకుడు, అలాగే మాత్రం ఎక్కడ పోయినా సరే మాటకారకుడు. విద్య ఉంటే మాత్రం ఎక్కడైనా సరే గెలిచి రావచ్చు అండి. పేరు ప్రఖ్యాతులు అధికంగా ఉంటాయి. ఈ రాశి వారి గురుబలం ఉన్నందువలన మాత్రం ఇతరుల పనులకు పోతే వీరు మాత్రం గెలిచి వస్తారండి. కానీ వీరి సొంత పనికి పోతే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అష్టమ శని ప్రభావం ఉన్నందువలన మాత్రం అష్టకష్ట చిక్కులు తప్పవండి. ఒకటి మాత్రం సంతానరీత్యా ఇబ్బంది ఉంటుంది, రెండవది ఆరోగ్యరీత్యా ఇబ్బంది ఉంటుంది, మూడవది మాత్రం సంసారం భార్యాభర్తలతో విరోధాలు ఉంటాయి, నాలుగవది మాత్రం ధనం మాత్రం నిలకడ ఉండదు, ఐదవది మాత్రం వీరి జాతకంలో చేసే వృత్తిలో మాత్రం ఆదాయం నిలవదు, ఆరవది వీరి జాతకంలో చూడాలంటే నమ్మిన వారు మోసం చేసే అవకాశాలు ఉంటాయి. కానీ మాత్రం ఏడవది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఏ పనులైనా సరే వాయిదా పడుతూ ఉంటాయి. ఎనిమిదవది సంతాన అరిష్టం ఉంటుంది, అలాగే మాత్రం ప్రాణరిష్ట యోగ బలాలు ఉంటాయి. అలాగే మాత్రం ఎంత మంచిగా ఉన్నవారైనా సరే శత్రువుగా తయారయ్యే అవకాశాలు ఉంటాయి. అష్టకష్ట చిక్కులు ఉన్నాయండి. ఈ అష్టమ శని ప్రభావం వారు తొలగించుకోవడం చాలా మంచిది వీరి జాతక బలానికి. అలాగే రాహుకేతుల కలయిక కూడా బాగలేదు కాబట్టి వీరి జాతక బలానికి మాత్రం ఖచ్చితంగా వీరు మాత్రం రాహుకేతుల్ని పూజ చేపించడం, నవగ్రహాల్ని పూజ చేపించడం, అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం, అలాగే మాత్రం శనిత్రయోదశి శనీశ్వరుని పూజ చేపించడం, అలాగే నవగ్రహాల్ని మాత్రం నువ్వుల నూనెతో వీరు దీపం పెట్టడం, అలాగే మాత్రం నల్ల నువ్వులతో మాత్రం దానం చేయడం చాలా చాలా వరకు మంచిది. సింహరాశి వారి జాతకంలో మకా నక్షత్రం వారు మాత్రం మల్లికార్జున స్వామి దర్శనం చేయాలండి. శ్రీశైలం మల్లికార్జున స్వామి కాడ దర్శనం చేయొచ్చు. లేదా మాత్రం ఎక్కడైనా వీరు అనుకూలంలో ఉన్న గ్రామంలో ప్రతి గ్రామంలో శివాలయం ఉంటుందండి. కొన్ని గ్రామాల్లో లేకపోయినా ఒక 5-6 కిలోమీటర్ లోపల శివాలయం ఉంటుంది, సందర్శనం చేయటం చాలా వరకు మంచిది. శని దశ మంచిగా లేదు కాబట్టి మాత్రం ఇంకా చాలా ప్రాంతాల్లో శనేశ్వరాలయం ఉన్నాయండి. మందపల్లి గ్రామంలో కాడపోయి మందేశ్వర స్వామిని పూజ చేయొచ్చు. అలాగే వీరి జాతకంలో చూడాలంటే విజయవాడ ప్రాంతంలో మాత్రం కృష్ణానది తీరాన కూడా మాత్రం శనేశ్వరుడు ఉండు, ఆడ కూడా పూజ చేయొచ్చు. ఉద్యోగస్తులకైతే కలిసి వస్తుంది. వ్యాపారస్తులకైతే మాత్రం ఒక ఫైనాన్స్ రంగం వ్యాపారం కలిసి వస్తుందండి. ఏరేది మాత్రం షేర్ మార్కెట్ కావచ్చు, ఫైనాన్స్ రంగం కావచ్చు, లేదా మాత్రం వస్త్ర వ్యాపారం, బియ్యం వ్యాపారం కలిసి వస్తుంది. కానీ మిగతా వ్యాపారాలు అయితే కలిసి రావు వీరి జాతక బలానికి. ముఖ్యంగా గృహ నిర్మాణం చేయాలనుకునేవారు, కొనాలనుకునేవారు, అమ్మాలనుకునేవారు, తీసుకోవాలనుకునేవారు, రిపేర్ చేయాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది వీరి జాతక బలానికి. ఇంకా విద్యార్థులకైతే విద్య విషయంలో కలిసి వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే గురుబలం ఉంది కాబట్టి విద్యార్థులకు తిరుగు ఉండదు. విద్యార్థులు ఏదో రకంగా మాత్రం బోటాను బోటా మార్కులతో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. బాలలు కావచ్చు, బాలికలు కావచ్చు, ఇంకా 1వ తరగతి నుంచి 10వ తరగతి తరిగే వారు బాలలు కావచ్చు. అలాగే ఇంటర్ నుంచి కొన్ని డిగ్రీలు ఉంటాయండి. ఆ డిగ్రీలు చదివే బాలలు, యువకులు కావచ్చు, వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ సరస్వతి మాత కటాక్షం కోసం మాత్రం ఖచ్చితంగా పూజ చేయడం చాలా మంచిది. ఇందులో విశేషమైన ఏమొచ్చిందంటే అండి, సత్యనారాయణ స్వామి వచ్చిండు కాబట్టి సత్యంగల దేవుడు వారి ఇంట్లో మాత్రం ఒక శుభకార్యం సిద్ధించే అవకాశం ఉంటుంది. కానీ టైం పడుతుంది. ఇల్లు కట్టడం కానీ పెళ్లి చేయడం కానీ ఖచ్చితంగా అవుతుంది. కానీ వారు చేస్తే కాదు, ఏదో ఎవరైనా కుటుంబ సభ్యులు కానీ మిత్రులు సన్మిత్రులు కానీ సహకారం చేసే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగం చేస్తున్న వారైనా ఇబ్బందులు తప్పవండి వీరి జాతక బలానికి. కానీ ఎంత చేసినా మాత్రం ఎగిరిగిరి దంచినా అదే కూలి, ఎగరకుండా దంచినా అదే కూలి అన్నట్టు వీరు సిన్సియర్గా పనిచేసినా కూడా మాటలు పడాల్సి వస్తుంది, మామూలుగా చేసినా కూడా మాటలు పడాల్సి వస్తుంది. టీం లీడర్గా మాత్రం వీరు ఉండొద్దు, వద్దనుకున్నా కూడా వీరికి టీం లీడర్గా పెట్టే అవకాశాలు ఉంటాయి. వీరు నిజం నిక్కచ్చిగా మాట్లాడే అవకాశం ఉంటుంది. మనుషులు ముఖాలను చూసి బొట్టు పెట్టే రకాలు కాదు వీరు. ఎవరు తప్పు చేస్తారో వాళ్ళు తప్పని అంటారు, ఒప్పు అయితే ఒప్పని అంటారు. అయిన వాళ్ళని నెత్తిన తీసుకోరు, కాని వాళ్ళని తీసిపడేరు. దీని మూలంగా వీరికి వివాదాలు చుట్టుముట్టే అవకాశాలు ఉంటాయి. అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదంటారండి. మన పురాణాల ప్రకారమైనా సరే, మన తెలుగు సాంప్రదాయ ప్రకారమైన, మనం సనాతన ధర్మం ప్రకారమైనా సరే, ఏ మతం ప్రకారమైనా సరే అన్ని దానాల కంటే అన్నదానం గొప్పదంటారు. కాబట్టి అన్నదానం చేయటం చాలా వరకు మంచిది. మీరు వేల మందిని చేస్తారు, 10 మందికి చేస్తారు, లక్షల మందికి చేస్తారు, కానీ చాలా మంచిది. చేస్తే చాలా వరకు శుభకరం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మీరు వందలు ఇచ్చినా, కోట్లు ఇచ్చినా, లక్షలు ఇచ్చినా, వజ్రాలు ఇచ్చినా ఇంకా కావాలని అనిపిస్తుంది ప్రతి మనిషికి. మనిషి ఆశ జీవికి పోయి అత్యాశ జీవి అయిపోయిండు కాబట్టి మాత్రం అన్నం మాత్రం పెడితే మాత్రం కడుపు నిండంగానే చాలు చాలు అనిపిస్తుంది. కాబట్టి అక్కడికి మీ మీద ఉన్న ఈ దుష్ట శక్తులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. లక్ష్మీనరసింహ స్వామి వచ్చిండు, వీలైతే లక్ష్మీనరసింహ స్వామి దర్శనం చేయడం చాలా వరకు మంచిది.
ఇక మాత్రం పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నవారు, ఇబ్బందులు పడుతున్నవారు సుదర్శన యాగం చేపించడం కానీ, సుదర్శన హోమం చేపించడం కానీ చాలా వరకు మంచిది. అలాగే మాత్రం తులసిమాలతో ఆ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. విదేశానం ఏరి దేశం, ఏరి రాష్ట్రం, ఏరి ప్రాంతం వెళ్ళాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. ఇక వీరు జాతక బలంలో చూడాలంటే మాత్రం సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, వీరికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ అతి కష్టంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, ఇక కథానాయకులు కావచ్చు, కథానాయకులు కావచ్చు, ఇంకా మాత్రం నటీ నటులు కావచ్చు, సంగీత కళాకారులు కావచ్చు, గీత రచయిత రాసేవారు కావచ్చు, సాంకేతిక నిపుణులు కొన్ని వేల మంది ఉంటారండి. ఒక సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, కనిపించేది నలుగురే కానీ మాత్రం తెర వెనక ఉండేది వేల మంది ఉంటారండి. ఆ వేల మంది శ్రమ వృధా ఎక్కడ పోదు. కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి తొలగిపోవాలంటే మాత్రం లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఖచ్చితంగా మార్గశిర మాసాన మాత్రం వైష్ణవాలయ దర్శనం చేయటం చాలా వరకు మంచిది. అలాగే అమ్మవారిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అమావాస్య పౌర్ణమి మాత్రం కొత్త పనులు మాత్రం మొదలుపెట్టవద్దండి. ఇది విని చూసి ఆచరించే వారికి simha rashi వారికి సకల శుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.